కవిత గారిని చూస్తుంటే ఇక షర్మిల కన్నా అధ్వానం అయిపోతారేమో అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ ఓన్లీ బీఆర్ఎస్ నాయకులను ఒక్కొక్క రోజు టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఈవిడ గారే ఎందుకని ఈరోజు రైతులు కష్టాలు పడుతూ ఉంటే బోనసులు లేకుండా, ఒడ్లు కొనుగోలు లేకుండా, ఈరోజు ప్రజలకు శాంతి లేకుండా అయిపోయారు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి. మరి వాళ్ళ పక్షాన ఉండి ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదు? ఎందుకని బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తుందంటే రేవంత్ రెడ్డి మేడం గారికి అట్లా మాట్లాడితే ముడుపులు అందిస్తా అన్నట్టు. ఒక్కొక్క ముడుపులు ఈయన టార్గెట్ చేస్తే ఇదో ముడుపు, ఇదో టార్గెట్ చేస్తే ఇదో రకం అనుకుంటా బీఆర్ఎస్ పార్టీ సొంత తండ్రి సొంత అన్నదమ్ములను చూడకుండా మేడం గారు రకరకాలుగా మాట్లాడడం కూడా జరిగింది. ఈవిడ గారి ఫ్యూచర్ నాకు అవపడతా ఉంది. మొదలుగా ఫస్ట్ నాకు అనిపించింది షర్మిల కన్నా అధ్వానంగా అయిపోతారు రాజకీయ పరంగా. అధ్వానం అంటే అధ్వానం అయిపోతారు. చూద్దాం ఒకసారి. ఇక ఈవిడ గారు ఒక్కొక్క నాయకుల్ని టార్గెట్ చేసే బదులు ఈవిడ బాగోతాన్ని ఒక్కొక్కరు బయట పెడతా ఉంటే నాకు అనిపిస్తూ ఉంది లీడర్ కాదు కదా, వార్డు మెంబర్ కూడా పనికిరారు లాస్ట్కి. కవిత డ్యామేజ్ బీఆర్ఎస్కే, జాగృతి జనం బాట పేరుతో జిల్లా పర్యటనలు, బీఆర్ఎస్ నేతలే టార్గెట్గా విమర్శలు, ఆరోపణలు. ఇప్పటికే హరీష్ రావు, జగదీష్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, కార్తిక్ రెడ్డి సహా కీలక నేతలపై విమర్శలు. తాజాగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిపై దురుసు వ్యాఖ్యలు, భూకబ్జా ఆరోపణలు, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చ లేసిపోతుంది అంటూ వార్నింగులు. పార్టీలో యాక్టివ్గా పనిచేస్తూ రేవంత్ సర్కార్ను ప్రశ్నిస్తున్న నేతలే టార్గెట్గా విమర్శలు. కవిత ఆరోపణలపై ఎవరికి వారే కౌంటర్ ప్రెస్ మీట్లు. డోలయామనంలోని గులాబీ అధినాయకత్వం. అయితే మేడం గారు ఇప్పుడు ఎవరిని ఏ నాయకుడైతే రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడతాడో అప్పుడు మేడం గారు ఫాస్ట్గా ప్రెస్ మీట్ పెట్టేస్తుంది. మరి ఎందరో మంది రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉండి ధర్నాలు చేసినప్పుడు మేడం గారు వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడడం లేదు? మరి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసినప్పుడు అంటే మరి ఈవిడ గారు మాట్లాడుకుంటే ఈవిడకు ముడుపులు అందాయి కదా, ముడుపులు బంద్ అవుతాయి. దాని తగ్గట్టుగానే నిరంజన్ రెడ్డి గారు ఏమన్నారో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరిని సంతోషపెట్టడానికి నాపై ఆరోపణలు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినట్టే మాట్లాడుతున్నావు, కెసిఆర్ కూతురు కాబట్టే నీకు గౌరవం ఇస్తున్నా, ఆ గౌరవాన్ని నువ్వు కాపాడుకోవడం లేదు. మేము కేసీఆర్కి మంచి పేరు తెస్తుంటే నువ్వు ఆయనకు మానసికంగా వేధిస్తున్నావు. నేను నీళ్ల నిరంజన్ రెడ్డి అని పిలిపించుకోలేదు, నువ్వే లిక్కర్ రాణి అని పిలిపించుకున్నావు. నువ్వు ఎత్తకపోతే బోనమే లేనట్టు, నువ్వు ఆడకపోతే బతుకమ్మే లేనట్టు ప్రవర్తిస్తున్నావు. కవితకు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కౌంటర్. అయితే మేడం గారు ఘనకార్యం చేసో, ఇక ఈవిడ గారును రేవంత్ రెడ్డి గారు ఏమో తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రాలు తెచ్చో, ఉద్యమాలు చేసో, లేకుంటే గాంధీ పక్కన నిలబడి ఈ చెంప కొడితే ఆ చెంప చూసే కార్యక్రమాలు లాంటి ఉద్యమాలు వీళ్ళు చేయలేదు. ఏం చేశారు వీళ్ళంతా? ఒకరేమో ఓటుకు నోటు కేసులో దొంగ అయితే మరొకరు లిక్కర్ స్కామ్లో దొంగలు, ఇద్దరు దొంగలే అనేది ఇక్కడ నిరంజన్ రెడ్డి క్లారిటీగా చెప్పడం జరిగింది. ఈరోజు మీకు మీరు సాటి కల్పించుకుంటూ ఒక కాంగ్రెస్ లీడర్గా మాట్లాడుతూ ఉన్నావు. నేను నీళ్ళ నిరంజన్ రెడ్డిగా నేను పిలిపించుకోలేదు కానీ మీరే లిక్కర్ రాణిగా పిలిపించుకున్నావు. ఈరోజు కెసిఆర్ కూతురు అని మేము మీకు అంతో కొంత మర్యాద ఇస్తున్నాం. ఆ మర్యాద కూడా హద్దులు దాటి కూడా మాట్లాడితే ఇక మామూలుగా ఉండదు అనుకుంటూ నిరంజన్ రెడ్డి గారు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఓ లెక్కన ఈవిడ గారు చేసిన పని అంతా ఇంత కాదు. ఈ లిక్కర్ స్కామ్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ ఏకమై బయట పెడితే మేడం గారు ఇంకోసారి బయటకు వచ్చి కూడా మొహం కూడా చూపెట్టుకుంటూ తిరగలేరు. ఇక్కడ ఆవిడ గారు కంప్లీట్గా అవపడుతుంది. ఏ విధంగా? ఓన్లీ రేవంత్ రెడ్డి గారిని సాటిస్ఫాక్షన్ చేయడానికే మాట్లాడుతున్నట్టుగా అవపడుతుంది మనకి. రేవంత్ రెడ్డి గారు ఎవరిని టార్గెట్ చేయమంటే అతన్ని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతుంది మేడం గారు. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలని వీళ్ళ ఆలోచన అంతే. వీళ్ళకేదో ప్రజల పక్షాన ప్రేమ ఉన్నట్టు, ప్రజలకు వీళ్ళు ఏదో గ్యారంటీలు అమలు చేసే కార్యక్రమంలో బాగా బిజీ ఉన్నట్టు అవన్నీ కాదు. బీఆర్ఎస్ పార్టీ లేకుండా ఖతం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని వ్యవస్థల్ని కొల్లగొట్టచ్చు అనేది వీళ్ళ కొంత డ్రామా, డైలమా. బీఆర్ఎస్ పార్టీ ప్రజల మధ్య, కాంగ్రెస్ మధ్య అడ్డుగోడగా ఉంది. ఈ అడ్డుగోడను తొలగిస్తే దోచుకోవచ్చు బ్రహ్మాండంగా. ప్రజల భూముల్ని కొట్టించి మరి దోచుకునే వ్యవహారాల్లో ఈ కార్యక్రమాన్ని ముందంజ నడపడానికి రేవంత్ రెడ్డిని ఎవరైనా గొప్ప నాయకులు టార్గెట్ చేస్తే మాత్రం వాళ్లకు రీకౌంటర్గా మేడం గారు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. మరి మొన్నటికి మొన్న తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో విషాదాలు జరిగినాయి. ఎస్ఎల్బీసీ టన్నుల మృత్యులు కానీ, సిగాచీల బాంబు పేలుళ్ళు కానీ, రోడ్డు మీద మొన్న వికారాబాద్లో ప్రమాదాలు కానీ, లేకుంటే రేవంత్ రెడ్డి యొక్క గన్మెన్లు చేసే అరాచకాలు కానీ, రేవంత్ రెడ్డి యొక్క అరాచకాలు కానీ, దీని మీద ఎందుకు మాట్లాడరు కవిత గారు? నేను ఏమంటున్నా, ఈవిడ గారించి మాట్లాడి ఈవిడ గారి ఫేమస్ చేసుడు తప్ప అంత పెద్ద గొప్ప ఉద్యమ నాయకురాలేం కాదు. నేను దీన్ని ప్రధానంగా తీసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే, కవిత ఈ రోజు నుంచి జీరో, మీరు గుర్తుపెట్టుకోండి. మా వైఎస్ షర్మిల ఆవిడ గారు అంతో కొంత సొంత పాటలు పెట్టుకొని అంతో కొంత పేరన్నా ఉంది. ఆవిడ గారి కన్నా అద్మానం అవుతారు చూడండి మీరు. రాజకీయ పరంగా కవిత గారు అసలు ఎలా అయిపోతారో మీరే చూడండి.